అందరికీ ప్రభుపేట వందనాలండి. మరలా ఈ విధంగా మీ ముందుకు రావటానికి కృప చూపినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారికి సమస్త మహిమ, ఘనత, కీర్తి ప్రభావములు యుగ యుగములు కలుగును గాక. మంచిది నా ప్రియ దేవుని సంగమా, ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలను ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం ధ్యానిస్తున్నటువంటి పాఠ్యాంశం పేరు ఆయన మీతో చెప్పినది చేయుడి అనే పాఠ్యాంశాన్ని మనము ధ్యానం చేసుకుంటున్నాం. ఇప్పుడు దేని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథాన్ని మనం చూసినట్లయితే యోహాను శుభవార్త 2వ అధ్యాయము 5వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. యోహాను శుభవార్త 2వ అధ్యాయము 5వ వచనం, ఆయన తల్లి పరిచారికులను చూసి ఆయన మీతో చెప్పినది చేయుడు నేను. దేవుని సంగమా, గలిలయలోని కానా అనే ఒక ప్రాంతంలో వివాహము జరుగుతూ ఉంటూ ఉన్నది. ఆ వివాహానికి యేసుక్రీస్తు ప్రభుల వారు, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శిష్యులు కూడా ఆహ్వానించబడ్డారు, పిలువబడ్డారు. మరి మరియమ్మ తల్లి గారు కూడా అక్కడనే ఉన్నారు. అయితే ఆ వివాహంలో ఒక కొరత ఏర్పడింది, ఒక లేమి ఏర్పడింది. ఆ యొక్క కొరత ఏంటంటే ద్రాక్షరసము అయిపోయి ఉన్నది. యూదులు వివాహములో చాలా మరి సాంప్రదాయంగా, ఆచారబద్ధకంగా ఆ యొక్క వివాహములో విందుగా ద్రాక్షరసమును నాడు ఏర్పాటు చేసేవారు ప్రియదేని బిడ్డరా. అయితే ద్రాక్షరసం అయిపోయినప్పుడు మరియమ్మ తల్లి గారు యేసుక్రీస్తు ప్రభుల వారి యొద్దకు వెళ్ళి ఆ ద్రాక్షరసం అయిపోయిందని యేసుక్రీస్తు ప్రభుల వారితో చెప్పినప్పుడు, అమ్మా నా సమయం ఇంకా రాలేదని యేసయ్య చెప్పినప్పుడు వెళ్తూ వెళ్తూ మరియమ్మ అంటూ ఉంది, ఆ వివాహములో పని చేస్తున్నటువంటి పరిచారకులైనటువంటి పనివారైనటువంటి వారితోనే ఆయన మీతో చెప్పినది చేయుడి. ప్రియదేని బిడ్డరా, ఈ మాట వినటువంటి పరిచారకులు మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ పనివారితోని మాట్లాడుతూ ఉంటున్నాడు. ద్రాక్షరసం అయిపోయినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి రాతి బాణలకు నీళ్లు నింపమని, అక్కడ ఆరేసు రాతి బాణలు ఉన్నట్లుగా ఒక్కొక్క రాతి బాణలో 100 నుంచి 70 లీటర్లు నీళ్లు పట్టేట్టుగా ఆ రోజున వారు యూదులు వారి ఇంటి ముందర ఉంచుకునేవారు. మరి అటు రాతి బాణలకు నీళ్లు నిండుగా నింపినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు అంటాడు పనివారితోనే, మీరు ఆ నీళ్లు ముంచుకొని విందు ప్రధానికి ఇవ్వమని చెప్తాడనమాట. అయితే ఆ పనివారు ఆ ద్రాక్షరసమును, క్షమించండి, ఆ నీటిని తీసుకొని ఆ విందు వివాహానికి వచ్చినటువంటి ఆ విందు ప్రధానికి ఇవ్వడానికి వెళ్తారనమాట. అయితే ఆ విందు ప్రధాని ఆ నీరు త్రాగి, ఆ ద్రాక్షరసమును త్రాగి చాలా సంతోషపడతాడనమాట. సంతోషపడి ఆ వివాహంలో ఉన్నటువంటి ఆ పెళ్లి కుమారుణ్ణి పిలిచి ఆ పెళ్లి కుమారుణ్ణి పొగుడుతాడనమాట. చాలామంది మత్తులై ఉన్నప్పుడు జబ్బు ద్రాక్షరసం పోస్తారు, నీవు ఇదివరకు కూడా శ్రేష్టమైన ద్రాక్షరసము, రుచికరమైన ద్రాక్షరసం ఇచ్చావని చెప్పి ఆ విందు ప్రధాని ఆ పెళ్లి కుమారుని పొగుడుతాడు. నిజమే ప్రియ దేవుని సంగమా. అయితే ఆ యొక్క వివాహము ఉన్నటువంటి ఆ జీవితంలో కొరత యేసుక్రీస్తు ప్రభువు వారు తీసేస్తున్నాడు. అంటే నూతన వధువరులు వారు వివాహానికి సిద్ధపడుతున్నారు, క్రొత్త జీవితానికి సిద్ధపడుతూ ఉంటున్నారు. క్రొత్త జీవితం వారు జీవించడానికి సిద్ధపడుతున్నప్పుడు నా ప్రియదేని బిడ్డరా, వివాహములో ద్రాక్షరసం అయిపోయింది. ఈరోజు మనం భోజనాలు పెడుతూ ఉంటుంటాం, అనేకమైనటువంటి తీపి పదార్థాలు కూడా పెడుతూ ఉంటాం వివాహంలో. వివాహంలో ఏదైనా తినుబండారాలు కొరతగా ఏర్పడిందనుకో, మరి ఆ పెళ్లి జరిగిస్తున్న పెద్దలకు కావచ్చు, ఆ పెళ్లి కుమారుని కావచ్చు, అవమానమే కదా, నిందే కదా. ఆ రోజున అలాంటి అవమానం జరుగుతున్నప్పుడు యేసయ్య ఆ కొరతను తీసివేసి ఆ నూతన వధువరులకు ఏ కొరత లేకుండా, ఏ అవమానం లేకుండా యేసయ్య కార్యం చేశాడు. ప్రదేన్ బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఆ నీరు తీసుకువెళ్ళినటువంటి వ్యక్తికి తెలుసు అది నీరని, కానీ త్రాగినటువంటి యజమానికి తెలియదు నీరని. కానీ ద్రాక్ష రసంగా దేవుడు అక్కడ ఒక అద్భుతాన్ని చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక నా ప్రియ దేవుని సంగమా, ఈరోజు యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పినది మనం చెప్పినట్టుగా చేస్తే ఖచ్చితంగా నీ జీవితంలో ఉన్నటువంటి కొరత, నీ జీవితంలో ఉన్నటువంటి లేమి, నీ జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాలు ఆయన తొలగించడానికి సంసిద్ధుడై ఉన్నాడు. దేవుని సన్నిధికి వెళ్తున్న ప్రతి ఒక్కరు, దేవుని మందిరానికి వెళ్తున్న ప్రతి ఒక్కరు, దేవుని ఆరాధించడానికి వెళ్తున్న చాలామంది ఈరోజు క్రైస్తవ జీవితాల్లో మనం చూసినట్లయితే, వారి బ్రతుకులు చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన మాట కానీ, యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క సేవకులు సేవకులను చెప్పిన మాట కానీ ఈరోజు చాలామంది పాటించలేకపోతున్నారు. దాన్ని బట్టి వారిలో కొరతలు తొలగిపోవట్లేదు, దాన్ని బట్టి వారిలో వ్యాధులు తొలగిపోవట్లేదు, దాన్ని బట్టి వారిలో ఉన్నటువంటి అప్పులు తొలగిపోవట్లేదు, కాబట్టి వారిలో ఉన్నటువంటి ఆ కష్ట నష్టాలు తొలగిపోవట్లేదు. ఎందుకు అంటే యేసయ్య చెప్పినది చెప్పినట్టుగా వారు యాస్టీజ్గా చేయట్లేదు అన్నమాట. ఇదిగో కానా అనే ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభు చెప్పినది చెప్పినట్టుగా పనివారు చేశారు కనుక నీటిని యేసయ్య ద్రాక్షరసముగా మార్చివేశాడు. నీటిని యేసయ్య శ్రేష్టమైన ద్రాక్షరసముగా మార్చివేశాడు. కాబట్టి యేసయ్య చెప్పినది చెప్పినట్టుగా మనం చేయాలి. అలాగే మనం చూసినట్లయితే నా ప్రియ దేవుని సంగమా, లూకా సువార్త 5వ అధ్యాయం కూడా మనం చూస్తే 4వ వచనంలో ఈ విధంగా రాయబడింది. లూకా సువార్త 5వ అధ్యాయం 4వ వచనం, ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయడని సీమోనుతో చెప్పగా.
సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకు ఏమీయో దొరకలేదు, ఆయనను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారు అలాగ చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలి వారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునిగినట్లు నింపిరి. ఇప్పుడు దేవుని సంగమా, యేసుక్రీస్తు ప్రభులు వారంట సీమోని యొక్క పడవని ఎక్కి వాక్యము చెప్పాడు. వాక్యము బోధించిన తర్వాత యేసుక్రీస్తు ప్రభులు వారు అంటున్నాడు, మీ నావను మీ దోణను లోతునకు నడిపించండి. ఎందుకు నడిపించాలి అంటే మీరు చేపలు పట్టాలి. అలా యేసయ్య చెప్పినప్పుడు పేతురు అంటున్నాడు, సీమోను అంటున్నాడు, అయ్యా మేము రాత్రంతా ప్రయాసపడితిమి, రాత్రంతా శ్రమ పడితిమి, రాత్రంతా కష్టపడితిమి, మాకు ఏమీ దొరకలేదయ్యా అని జవాబిస్తూ ఉంటున్నారు. అలా జవాబిస్తున్నటువంటి సీమోను గారు మరలా అంటాడు కదా, నీ మాట చొప్పున మేము వలలు వేస్తాము. యేసయ్య మాట చొప్పున వారు సంద్రంలోనికి వెళ్ళి లోతునకి వెళ్ళి వలలు వేసినప్పుడంట నా ప్రియ దేవుని సంగమా, వలలు పిగిలిపోయేంతగా చేపలు పడాయని, దోణి మునిగిపోయేంతగా చేపలు పడి ఉన్నావని వారు లాగలేక ఆ దోణిలో ఆ చేపలు వారికి పట్టక ఎదుట అంటే ఒడ్డున ఉన్నవారు, ఎదుట ఉన్నవారు వారి యొక్క స్నేహితులు కూడా వారు సంజ్ఞలు చేసి సైకిల్ చేసి పిలిచి రెండు దోణులు కూడా మునిగినట్లుగా నింపిరి అని బైబిల్ గ్రంథంలో మనము చదువుతూ ఉంటున్నాం. నా ప్రియ దేవుని సంగమా గమనించండి, రాత్రంతా వారు శ్రమ పడారు, రాత్రంతా వారు కష్టపడారు, రాత్రంతా చేపలు పట్టడానికి వారు ప్రయాసపడారు. కానీ ఒక్క చేప వారికి పట్టలేదు, ఒక్క చేప వారికి దొరకలేదు. వారు చాలా దిగులుగా వారి వలలను శుభ్రం చేసుకుంటూ ఉంటుండగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ దోణిలో కూర్చుని వాక్యం చెప్పిన తర్వాత ఆయన మాట చొప్పున వారు వలలు వేసినప్పుడు అద్భుతముగా విస్తారమైన చేపల రాశి వారు పట్టడము మనము బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. నా ప్రియ దేవుని సంగమా, ఈరోజు నీవు అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నావేమో, అనేకమైన ఆలోచనలు చేస్తున్నావేమో, నీ జీవితం బాగుండాలని, కుటుంబం బాగుండాలని, నీ జీవితము విజయవంతంగా ఉండాలని, మీ బ్రతుకులు జయ జీవితం కలిగి ఉండాలని చెప్పి, ఆశీర్వదించబడాలని చెప్పి, మీరు చేసే ప్రతిదీ సఫలము కావాలని చెప్పి, దైవిక దీవెనలు పొందుకునేని చెప్పి, ప్రతి దాంట్లో విజయం కావాలని చెప్పి మీరు అనుకుంటూ ఉంటున్నారేమో. అయితే మీరు అనుకుంటున్న ప్రతి ప్రయత్నములో, ప్రతి కార్యములో అపజయమే మీకు ఎదురవుతుందేమో. ఎందుకు అపజయం ఎదురవుతుందంటే మీరు దేవుని మాటను చెప్పినది చెప్పినట్టుగా చేయట్లేదు, యేసయ్య మాట చెప్పినది చెప్పినట్టుగా చేయట్లేదు గనుకనే ఆ ప్రయత్నంలో నీకు అపజయము, ఆ కార్యములో అపజయము, ఆ పనిలో అపజయము, ఆ యొక్క ఆలోచనలో అపజయము పాలవుతున్నావు. సహోదరి సహోదరుడై వీడియో చూస్తున్నటువంటి నీవు యేసయ్య మాట వింటే యేసయ్య అంటున్నాడు, నీవు ఓడిపోయిన చోటు నీకు నేను గెలుపునిస్తాను.
యేసయ్య అంటున్నాడు, నా మాట వింటే సమృద్ధిలో, లేమిలో కూడా నీకు సమృద్ధిని నేను దయచేస్తానని చెప్పి దేవాది దేవుడు అంటున్నాడు. ఇంతవరకు నీ మాట చొప్పున నడిచావేమో, ఇదివరకు నీ ఆలోచన చొప్పున నువ్వు నడిచావేమో, ఇదివరకు మనుషుల ఆలోచన చెప్పి నువ్వు నడిచావేమో. నా ప్రియ దేవుని సంగమా, ఈ రోజు నుంచి ఈ వర్తమానం వింటున్న నీవు నీ మాట చొప్పున, మనుషుల మాట చొప్పున కాకుండా సాక్షాత్తుగా యేసయ్య చెప్పినది చెప్పినట్టుగా చేస్తే, కానా అనే ప్రాంతంలో యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ యొక్క లేమిలో సమృద్ధిని దయచేసిన దేవుడు. ఇదిగో సీమోని జీవితంలో, వారి బృందము జీవితంలో రాత్రంతా ప్రయాసపడిన చోట వారు ఎక్కడైతే ఓడిపోయారో అక్కడనే విజయము దయచేసిన దేవుడు ఈరోజు నీ జీవితంలో విజయాన్ని దయచేయగలడు. ఈరోజు నీ జీవితంలో సమృద్ధిని దయచేయగలడు. ఈరోజు నిన్ను కూడా ఆశీర్వదించగలడు. నీవు యేసయ్య మాట వింటే, యేసయ్య మాట వినటువంటి పనివారు వారు యేసయ్య మాటకు లోబడిన విధానాన్ని బట్టి ఆ కానాను ప్రాంతంలో ఆ వివాహంలో ఒక అద్భుతము యేసయ్య చేశాడు. సీమోను యేసయ్య మాట విన్నటువంటి విధానం బట్టి వారి జీవితంలో ఒక అద్భుతమును యేసయ్య చేశాడు. ఈరోజు నీ జీవితంలో ఒక అద్భుతం చేయడానికి దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. నా ప్రియ దేవుని సంగమా, మనం దేవుని మాట వినకుండా ఉంటున్నావేమో, దేవుని ఆలోచన చొప్పున, దేవుని మాట చొప్పున నువ్వు జీవించట్లేదేమో. ఇక మీద నువ్వు దేవుని మాట వింటే ఎంత బాగుంటుంది. అందుకే యోహాను శుభవార్త 15వ అధ్యాయము 5వ వచనం ఈ విధంగా రాయబడింది. యోహాను శుభవార్త 15వ అధ్యాయము 5వ వచనము, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియో చేయలేరు. దేవుని సంగం మాట మీరు గమనించండి. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవరైతే నా యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలిస్తాడు. నాకు వేరుగా ఉండి నువ్వేమీ చేయలేవని దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే, ఈరోజు దేవునికి వేరుగా ఉండి, దేవుని మాటకు వేరుగా ఉండి, దేవుని చిత్తానికి వేరుగా ఉండి నువ్వు అనేకమైన ప్రయత్నాలు చేస్తూ విఫలమవుతున్నావేమో. దేవుడు మాట్లాడుతున్నాడు, కుమార్తె, కుమారుడా, నువ్వు నా యందు నిలుచుంటూనే, నా మాట వింటూనే నువ్వు బహుగా ఫలిస్తావు. ఉన్నారా ఈ వీడియో చూస్తున్న వారు? దేవుని మందిరానికి వస్తూ, దేవుని సంఘానికి వస్తూ, దేవుని ఆరాధిస్తూ, దేవుని మహిమపరుస్తూ, ప్రార్థించుతూ, పాటలు పాడుతూ, వాక్యం వింటూ, వాక్యం చదువుతూ ఎవరన్నా ఉన్నారా? దేవుని మాటను వినకుండా నీ మాట చొప్పున నడిచేవారు జాగ్రత్త. నువ్వు చేసే ప్రతిది కూడా, నువ్వు చేసే ప్రతి ప్రయత్నము కూడా విఫలము కాకముందే, నీకు లేమి కలగకముందే, అపజయం ఎదుర్కొని రాకముందే యేసయ్య మాట విని నీ జీవితాన్ని మార్చుకుంటే ఎంత బాగుంటుంది. ఈరోజు దేవుడు మాట్లాడుతూ, నా కుమార్తె, నా కుమారుడా, నా మాట వింటే నేను నిన్ను అత్యధికంగా దీవించి ఆశీర్వదిస్తాను అని మాట్లాడుతుంటున్నాడు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా యేసయ్య మాట వినాలని దీన సేవకుడిగా ఆశపడుతుంటున్నాను. యేసయ్య మాట వినేట్టు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.